మాధురి భర్త అమ్మ కౌశికి వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటారు. అప్పుడు దాత్రి అసలు మాధురి ఏం పెద్ద తప్పు చేసిందని మాధురిని ఈ ఇంటికి పంపించమని ఎందుకు చెప్తున్నారు మీరు అని మాధురి భర్తని దాత్రి నిలదీస్తూ ఉంటుంది. ఈ ఇంట్లో ఒక క్రిమినల్ ఉన్నాడు, అలాంటి నేరస్తుల ఇంటికి మా మాధురిని మేము పంపించదలుచుకోలేదు అని యువరాజ్ని ఉద్దేశిస్తూ మాధురి భర్త చెప్తూ ఉంటాడు. ఏంటి మా అన్నయ్యని ఎంత ధైర్యం ఉంటే నువ్వు క్రిమినల్ నేరస్తుడని మాట్లాడుతూ ఉంటావు? మా అన్నయ్యని మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడకండి, ఎందుకంటే తను నా అన్నయ్య, ఒక్క మాటన్నా కూడా నేను చూస్తూ ఊరుకోను. అలాగంటే మీ నాన్న నేరం చేసి జైలుకు కూడా వెళ్ళాడు, క్రిమినల్ రోజు మీ నాన్న కళ్ళ ముందరే తిరుగుతూ ఉంటే నాకు చిరాకు అసహ్యం వేస్తూ ఉన్నాయి. అయినా కూడా నేను మీ ఇంట్లో ఉంటున్నాను కదా, మీ నాన్న నేరస్తుడు ఇంట్లో తిరుగుతూ ఉండొచ్చు, మా అన్నయ్యని నువ్వు ఇలా మాట్లాడతావా, నన్ను ఇంటికి పంపించనని చెప్తావా, అసలు మా అన్నయ్యని అలా మాట్లాడకు అని మాధురి భర్తకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఎంత ధైర్యం ఉంటే నువ్వు ఇలా మాట్లాడతావే నిన్ను అంటూ భర్త మాధురి చెంప పగలగొట్టడానికి చెయ్యి ఎత్తుతూ ఉంటాడు. దాంతో వెంటనే కేదార్ యువరాజ్ ఇద్దరు ఒక్కసారిగా వచ్చి అతని చేతిని అడ్డు పట్టుకుంటాడు. తను ప్రెగ్నెంట్ అన్న ఇది కూడా లేకుండా చెయ్యి చేసుకుంటావా, నీకు ఎంత ధైర్యం మాధురిని కొట్టటానికి అని యువరాజ్ నిలదీస్తూ ఉంటే, నువ్వు మాధురిపై చెయ్యి చేసుకోవాలని అనుకుంటే మా ఇద్దరి అన్నయ్యలని దాటుకుని నువ్వు చెయ్యి చేసుకోగలవా అని కేదార్ కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. యువరాజ్ని నేరస్తుడని మాట్లాడుతూ ఉండటంతో నిషి వైజయంతి చాలా బాధపడుతూ చూస్తూ ఉంటారు. ఇప్పటికైనా యువరాజు నిజంగానే మారతాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.